కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలో మాకు దారి చూపించండి సార్ అంటూ కాలనీ వాసులు వినూత్నమైన నిరసన తెలిపారు. గత కొన్ని రోజుల నుండి కురుస్తున్న వర్షాల వలన కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని స్థానిక ఎంపీడీఓ కాలనీలో వర్షపు నీరు అధికంగా చేరడంతో దారి కనిపించకుండా పోయింది. అయితే ఈ విషయంపై అధికారుల దృష్టికి తీసుకుపోయినా పొంతనలేని సమాధానాలు ఇస్తున్నారు. మాకెన్నో సంవత్సరాల నుండి సిమెంట్ రోడ్డు లేక వర్షాలు పడిన ప్రతిసారి మేం బయటకు వెళ్లలేని పరిస్థితి. ఈ నీటి వలన దోమలు ఎక్కువై అనేక రోగాల బారిన పడుతున్నాం. దయచేసి వర్షపు నీటిని తొలగించి మాకు సిమెంట్ రోడ్డు వేసి శాశ్వత పరిష్కారం చూపించండి అంటూ వెంకటేశు, మల్లికార్జునరెడ్డి, చంద్ర కలిసి అధికారులకు విన్నపించుకుంటున్నారు.
సార్ అందరు నమస్కారం సార్.
సార్ నమస్కారం సార్. మీకు ఈ రోడ్డు వచ్చేటట్టుగా చూడండి సార్.
ఈ రోడ్డు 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 వేయాలి సార్.
నీట్గా ఈ వాతావరణం ఎట్టున్నదో చూడండి సార్.
ఇది
అది.
మాకు రోడ్డు వేసి శాశ్వత పరిష్కారం చూపించండి సార్. మాది కడప జిల్లా కమలాపురం మండలంలోని కమలాపురం ఎంపీడీఓ కాలనీ. కమలాపుర పంచాయతీ అధికారులందరికీ మా నమస్కారాలు సార్. ఈ విషయాన్ని ఇదివరకే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము, అయినా సరైన మార్గం చూపించలేదు. ఇంకా మేము ఇప్పుడు పరిస్థితి ఐదు రోజుల నుంచి ఇలాగే ఉన్నాం సార్. అది మా పరిస్థితి. ఒకసారి మా పరిస్థితి చూడండి సార్. ఇక్కడ చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో, అష్టదిగ్బంధనం అయిపోయినాయి సార్ మా ఇళ్ళన్నీ. ఇక్కడ చూడండి సార్ నీళ్ళు ఎట్లున్నాయో, మా వెనకాల చూడండి సార్. ఎంపీడీఓ కాలనీ సార్ మాది. మమ్మల్ని దయచేసి ఈ ఈ పరిస్థితి నుంచి బయటికి లాగాల్సిందిగా కోరుచున్నాము. మాకు శాశ్వత పరిష్కారం చూపించి మాకు రోడ్డు వేసే మార్గం చూడండి సార్. ఎన్ని రోజులు ఉండాలి సార్ ఈ నీళ్ళల్లో చూడండి సార్ ఒకసారి. మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నాయి, పిల్లలు బడికి పోవడానికి లేదు, మేము బండ్లలో తిరగడానికి లేదు, వెహికల్స్ ఏవి పోవడం లేదు. రెండు రోజులు ఉండాలి సార్ ఇది పరిస్థితి చూడండి సార్ మీరే. అందరికీ నమస్కారం, మరోసారి చేస్తున్నాం సార్.